అంటే స్థానాల్లో స్పష్టంగా అంతేకాకుండా నాకు ఆయన చెప్పిందైతే నాకు అంద అందట్లేదు ఆయన ఏమంటారంటే గతం కంటే కూడా ఇంకొక ఆరేడు స్థానాల్లో అంటే నూట యాభై తొమ్మిది స్థానాల్లో జగన్కి అవకాశాలు ఉన్నాయనేటువంటిది ఆయన చెప్పుకొచ్చారు కానీ నేనైతే ఆయన దగ్గర నుంచి విన్న తర్వాత కొన్ని నిర్దేశించి ఇది స్పష్టత అని నేను తెచ్చుకున్న దాంట్లో చూస్తే నూట ఇరవై మూడు స్థానాలు చేయి హిందూపురంలో కూడా ప్రత్యేకంగా ఈసారి ఒక పరిణామాన్ని చవి చూస్తారనేటువంటిది అనిపిస్తుంది ఆయన అంచనా మేరకు అంటే ఈసారి జరిగినటువంటి ఓటింగ్ శాతం చూస్తే లక్ష ఓట్లు రూరల్లో పడింది తొంభై మూడు వేల ఓట్లు చిల్లర టౌన్లో పడింది టౌన్లో కూడా ఓట్ల శాతం పెరిగింది అయితే టౌన్లో పెరిగినటువంటి ఓట్ల శాతంలో కొత్త ఓటర్లు కానీ అలాగనే ఇక్కడ ఒక ప్రత్యామ్నాయానికి ఏదైనా అవకాశం ఇస్తామను